ఈ శ్రావణ మాసంలో అమావాస్య ఇరవై మూడవ తేదీన లేదా ఇరవై రెండవ తేదీన అని చాలా మంది డౌట్ పడుతూ ఉన్నారు. ఇరవై మూడవ తేదీనే శని అమావాస్య వచ్చింది. ఈ శని అమావాస్య చాలా చాలా ప్రతిష్టాత్మకమైన, శక్తివంతమైనది. సో ఈ రోజున ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని దాన ధర్మాలు, కొన్ని పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అవేంటో చూద్దాం. అమావాస్య అనేది చాలా చాలా శక్తివంతమైనది. ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అర్ధ శని ఉందో వాళ్ళు తప్పకుండా ఈ శని అమావాస్య రోజు పూజ చేయాలి. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు గంటలకి శని అమావాస్య ప్రారంభమై ఇరవై మూడవ తేదీన పదకొండు గంటలకు ముగుస్తుంది. సో ఈ సమయంలో ఆ శనిదేవుణ్ణి ప్రత్యేకంగా పూజించడం వల్ల అనేక మంచి ఫలితాలుంటాయి. అమావాస్య తిథి అంటేనే చాలా మంచిది. భాద్రపద మాసంలో దీనికి ఎంతో ప్రత్యేకత కూడా ఉంది. పుణ్యనదుల్లో స్నానం ఆచరించి పెద్దలకు తర్పణం కూడా వదులుతూ ఉంటే శుభాలు కలుగుతాయి. అలా ఆగస్టు ఇరవై మూడవ తేదీన ఈ శనివారం రోజున శని అమావాస్య వచ్చింది. దీన్నే అమావాస్య తిథి అని కూడా అంటారు. జ్యోతిష్య పండితులు చెప్తున్న దాని ప్రకారం ఈ శని అమావాస్య రోజు శనిదేవుణ్ణి పూజిస్తే పలు సమస్యలకు పరిష్కారం ఉంటుంది. ఏలినాటి శని, అర్ధ శని కూడా పోతుంది. సో అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా శాశ్వతంగా పోతాయి. మీకు ఏలినాటి శని నుంచి విముక్తి కూడా కలుగుతుంది. పూర్వీకుల నుంచి వచ్చే ఆశీస్సులు లభించి మీకు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఏలినాటి శనితో బాధపడే వాళ్ళు ప్రత్యేకంగా ఆ శనిదేవుడికి పూజ చేయాలి. దానం కూడా చేస్తే అనేక రెట్ల పుణ్య ఫలితం కూడా ఉంటుంది. ఇంట్లో కూడా దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించే మన పూర్వీకుల ఆశీస్సులు కూడా మనకు దొరుకుతాయి. అలాగే వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది. ఈ రోజున మీరు ఇనుప వస్తువులు ఏవైనా కూడా దానం చేయాలి. అంటే చెప్పులు గాని, నల్ల నువ్వులు గాని, మినప్పప్పు గాని, బెల్లం పిండితో కలిపి తయారు చేసిన పదార్థాలు ఏవైనా కూడా దానం చేస్తే చాలా చాలా మంచిది. అలాగే శం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. అలాగే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే మాత్రం శనిదేవుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు దొరుకుతుంది. ఏలినాటి శని, అర్ధ శని ఉన్నవాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా షేర్.